మనకు ఇబ్బంది అవుతుంది. ఇరవై ఏడు ఎముకలు పటపట ఇరుక్కుంటే జన్మనిచ్చినటువంటి తల్లి నిజమైనటువంటి హీరోయిన్, తండ్రి నిజమైనటువంటి హీరో. వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని పూజిద్దాం, వాళ్ళని ముందుకు తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కోరుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ మధ్యన మనం చూస్తున్నాం, గురువుల మీద కూడా కామెంట్ చేస్తున్నాం. దయచేసి గురువులను గౌరవించాలి. ఎందుకంటే కొవ్వొత్తి కరిగిపోయకుండా మనకు వెలుతురునిచ్చేటువంటి వాళ్ళే గురువులు కనుక గురువులు కూడా గౌరవించేటువంటి సంస్కృతి మన లోపల రావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. బలమే జీవనం, బలహీనతే మరణం. ఎవరైతే నేను బలవంతుని, నేను ధైర్యవంతుని, నేను ఆడగలుగుతా, నేను పాడగలుగుతా, నాలో కూడా విశ్వాసం ఉందన్నటువంటి ఆలోచన చేసిన రోజు ప్రపంచాన్ని అబ్బరపరిచేటువంటి శక్తివంతులు మీరు అయితే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈరోజు భారతదేశానికి సంబంధించినటువంటి చంద్రయాన్ త్రీ చూసిన మీరు, చంద్రయాన్ త్రీ చూస్తే ప్రపంచ దేశాలు చైనా, పాకిస్తాన్, చాలా పాకిస్తాన్ చాలా దేశాలు కూడా భారతదేశం ఇట్లా అభివృద్ధి అంటే భారతదేశం అంటే ఒక వెలుతురునిచ్చేటువంటి దేశం. భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా చంద్రయాన్లు, ఆ చంద్రయాన్కి మూలం మన చదివేటటువంటి యువత కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. మీలో పడుతున్నటువంటి అచంచలమైనటువంటి శక్తి, మీలో పడుతున్నటువంటి ధైర్యాన్ని ఒక్కసారి వెలికి తీసేటువంటి ప్రయత్నం చేయాలి. చిన్న ఓటమి రాగానే దయచేసి ఓటమిలో నిజం చెప్తున్నా కదా, ఓటమిని కూడా స్వీకరించేటువంటి శక్తి మనకు రావాలి, అవమానాన్ని స్వీకరించే శక్తి మనకు రావాలి, వ్యతిరేకతను స్వీకరించే శక్తి మనకు రావాలి. అది వచ్చిన రోజు సంఘాలటువంటి యువత ఒక అద్భుతమైనటువంటి శక్తివంతులు అవుతారు. ఆ శక్తివంతులైనటువంటి యువతరం మీరు కావాలనేటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటా. ఎందుకంటే భారతదేశంలో చాలా ఆవిష్కరణలు జరుగుతాయి. ఆ ఆవిష్కరణలు మీరందరూ కూడా మూలం కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా. ఈ రోజు నుంచి ఒకటే కోరుతున్నది ఏంటంటే, ఈ రోజు కార్యక్రమం ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించినటువంటి దాని మీద మన యువతరంలో ఉన్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి, జానపదాలకు సంబంధించినటువంటి, పెయింటింగ్ సంబంధించినటువంటి దాని మీద, ఇంకా చాలా రకాలైనటువంటి దాని మీద ఈవెంట్ లో మీరందరూ కూడా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయాలి. పాల్గొన్నప్పుడు నిజంగా చెప్తున్నారు కదా, మీలో కూడా ఒక విశ్వాసం వస్తుంది, మీలో ఒక నమ్మకం వస్తుంది. ఆ నమ్మకమే ఈరోజు భారతదేశం కావాలి. భారతదేశం అనుకుంటారు, భారతదేశం కోరుకునేది ఏంటంటే బంగారం కోరుకుంటలేదు, నగలు కోరుకుంటలేదు, నటన కోరుకుంటలేదు. కానీ భారతదేశం యువతరం యొక్క శక్తి మాత్రం భారతదేశం కోరుకుంటుంది కనుక మీ యొక్క అద్భుతమైన శక్తి ఈరోజు భారతదేశానికి అవసరం కనుక ఈ శక్తిని ఇచ్చేటువంటి మీరందరూ కూడా మీలో కూడా అద్భుతమైన శక్తిని అది ఎట్లా వెలికి తీయాలనేటువంటి దాని మీద కూడా మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇప్పుడు మనం చూస్తున్నాం, విదేశీలకు భరతనాట్యం రాదు, కూచిపూడి రాదు, మన జానపదాలు రావు, జానపద పాటలు రావు, మన సంస్కృతి తెలియదు. కానీ ఈ రోజు వచ్చేసి మనం చీర ఎట్లా కట్టుకోవాలి, బొట్టు ఎట్లా పెట్టుకోవాలి, సంస్కృతి ఎట్లా చేయాలని ఆలోచన చేస్తున్నాక దయచేసి చెప్తున్నా కదా, మన భారతదేశంలో పుట్టిన ప్రతి స్త్రీ నాకు తెలిసిన మటుకు దేవతామూర్తులు. దేవతలు ఎక్కడ లేరు. ఈ కలెక్టరేట్ ఆడిటోరియం ఉన్నటువంటి ప్రతి అమ్మాయి కూడా నా దృష్టి మాత్రం అద్భుతమైనటువంటి దేవత, వరాలు ఇచ్చేటువంటి దేవత అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటా. దేవత నాకు తెలిసిన మటుకు ఈ దేవత కలెక్టరేట్ వచ్చిందంటే ఇది నాకు తెలిసిన మటుకు కలెక్టరేట్ ఆడిటోరియం కాదు, ఇది అద్భుతమైనటువంటి శక్తినిచ్చేటువంటి, భారతదేశానికి ధైర్యాన్ని ఇచ్చేటువంటి, భారతదేశానికి వెలుతురునిచ్చేటువంటి దేవుల యొక్క నివాసం దేవాలయం అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మీలో పడినటువంటి అద్భుతమైన శక్తిని వెలికి తీయాలని చెప్పేసి నేను ఒకటే కోరుతున్నా ఏంటంటే మన ఆలోచనే మన ముందర తీసుకోవద్దు కనుక ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీ ఆలోచన అనేటువంటిది ఒక ధైర్యం ఉండాలి, ఒక విశ్వాసం ఉండాలి, నేను కూడా చేయగలుగుతానటువంటి సంకల్పం ఉన్న రోజు అద్భుతమైనటువంటి శక్తివంతులైన విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ నేను ముంగట్టుకోవాలని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. నేను చాలా సంతోషపడతా. కానీ ఈ రోజు మీ లోపల ఒక అద్భుతమైనటువంటి స్పార్క్ రావాలి. ఏంటంటే మీ లోపల ఉన్నటువంటి సత్తా, మీ లోపల ఉన్నటువంటి టాలెంట్ కూడా వెలికి తీసేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది కావాలనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఒక పుణ్యదేశం భారతదేశం అంటే నాకు దేశం మటుకు సున్నా నుంచి తొమ్మిది సంఖ్యలు కనుక్కున్నటువంటి దేశం భారతదేశం, సప్తస్వరాలు కనుక్కున్న దేశం భారతదేశం, కాగితం కనుక్కున్నటువంటి దేశం భారతదేశం, మనకు సంబంధించినటువంటి భరతనాట్యం, కూచిపూడి, త్రికోణమితి ప్రతిది కూడా కనుక్కున్నటువంటి దేశం మన భారతదేశం. కనుక మన భారతదేశం పుట్టినందుకు మనం అందరం కూడా గర్వపడాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్న విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి.